చంద్రబాబు నాయుడు గారు 2 days back మీరు మాట్లాడింది ఇప్పుడే విన్నాను. అసలు మీరు ఏం మాట్లాడారో ఒక్కసారి మీరే వినండి.
మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. ఎనకుండే రాజకీయాలు చేస్తారు. ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మీ
విన్నారు కదా, 15 రోజుల క్రిందట అన్నారు అన్ని మతాలు నాకు సమానమే, అందరు దళితులు నాకు సమానమే. మరి 94లో మాదిగల్ని మాలల్ని విడగొట్టింది మీరే కదా. అది పక్కన పెట్టండి. రాజకీయాల గురించి మీతో నేను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ సూపర్ 6 గురించి ఎవరైనా మాట్లాడితే నాలుక అంటే కోస్తాము అంటున్నారు. అంటే మీరు 75 సంవత్సరాల వయసులో సదాము హుస్సేన్ కంటే, కదాఫీ కంటే ఒక డిక్టేటర్గా మారిపోయారా? నా మిత్రులు అనేక సార్లు మీ నెత్తి మీద చేయేసి మీరు మార్పు చెందాలని ప్రార్థించా. అలాంటి మీరు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత దిగజారి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఇప్పుడే ప్రార్థన చేసి కిందకి దిగా. ఎవరు నోరిప్పి మాట్లాడినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. దమ్ముంటే తీసుకోండి, వస్తే డిబేట్కి రండి. ప్రవీణ్ పగడాల తాగుకుంటూ వెళ్ళాడా? ఏంటండి ఈ మాటలు? గవర్నమెంట్ చంపేసింది అన్ననా, పోలీసులు చంపేశారా అన్ననా? ఒక్క మాట వినిపించండి. నేను మీకులాగా మతిమరిచి మాట్లాడట్లేదు. నా మాటల్లో ప్రతిదీ ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీ పాపం ఆకాశాన్ని అంటుకుంది. ఇది ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా చెప్పట్లేదు, మీ గురువుగా, ప్రపంచ శాంతి దూతగా, వరల్డ్స్ మోస్ట్ పాపులర్ ఎవాంజలిస్ట్గా, మీ వెల్ విషర్గా చెప్తున్నాను. వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకోండి. ప్రవీణ్ పగడాల ముఖం మీరు చూసారా? ముక్కుని చూపించారా? పెదాలను చూపించారా? కళ్ళు చూపించారా? ముఖాన్ని చూపించారా? అడుగడుక్కు తాక్కొని వెళ్ళాడా? ఇలాంటి మాటలు ఒక సీజన్డ్ రెస్పెక్టబుల్ 4 టైం ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడొచ్చా? మీ పవన్ కళ్యాణ్ వాగాడు అంటే ఆయన పిచ్చోళ్ళ రోజుకో మాట వాడతారు. There is meaning. మీరు మాట్లాడడం ఏంటండి? ఊహకు అతీతం.